భాగవత పద్యమకరంద ప్రియులారా నమస్తే. అలా నరహరి రూపంలో స్తంభమునందుద్భవించిన నరసింహుడు పంచాననోద్ధూత పావక జ్వాలలు భూనభోంతరమెల్లా బూరితముగా దంశాంకురాభీల ధగధగాయత దీప్తి నసురేంద్రునేత్రములంధములుగా కంటక సన్నిభోత్కట కేసరాహృతి నభ్రసంఘము భిన్నమై చెలింపా ప్రళయాభ్రచంచల ప్రతిమ భాస్వరములై కరన కరోచులు గ్రమ్ముదేరా సటలు జళిపించి గర్జించి సంభ్రమించి దృష్టి సారించి బొమ్మలు బంధించి కెరలి జిహ్వగాడించి లంఘించి చేత నొడసి పట్టె నరసింహుడాదితి పట్టినధిపా. ఆ ఓ రాజా, తన నోటి వెంట వెలువడే అగ్నిజ్వాలలు భూమి ఆకాశాలలో వ్యాపించగా, తన కోరల కాంతుల తీక్షణతకు రాక్షసుని కళ్ళు చీకట్లు కమ్మగా, తన జూలు యొక్క వేగాతిశయానికి ఆకాశ మేఘాలు చెదిరిపోగా, తన చేతి గోళ్ల కాంతులు ప్రళయకాలపు మేఘాల మెరుపుల వల వ్యాపించగా, నరసింహుడు కేసరములు విదిల్చి గర్జించి చూచి కనుబొమ్మలు ముడివేసి కోపంతో నాలుక చాచి ఒక్క దుముకులో రాక్షసుడైన హిరణ్యకశిపుని ఒడిసి పట్టుకున్నాడు. అలా పట్టుకొని సభాద్వారం పైకి చేరి తన తొడలపై వేసుకొని ఇంచున్ హృత్కమలంబు శోణితము వర్షించున్ ధరామండలిం త్రించున్ కర్కశనాడికావళులు భేదించున్ మహావక్షము త్రుంచున్ మాంసము సూక్ష్మఖండములుగా దుష్టాసురున్ వ్రచ్చిదర్పించు ప్రేవులు కంఠమాలికలు కల్పించున్ నఖోద్భాసి అయి. నృసింహుడు సగర్వంగా ప్రకాశిస్తున్న తన వాడిగోళ్లతో రక్కసుని హృదయ పద్మాన్ని చీల్చి రక్తాన్ని భూమిపై కారేటట్లు చేశాడు. అతని కఠిన నాడులను తెంచి విశాల వక్షాన్ని భగ్నం చేశాడు. అతని మాంసాన్ని ముక్కలు ముక్కలుగా చేశాడు. అతని ప్రేవులను తన మెడలో హారాలుగా వేసుకున్నాడు.